అందరికీ నమస్కారం. ఆదివారం రోజు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో బెల్లంని ఇక్కడ పడవేయండి చాలు. మీరు ఇక భూములు మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. భూములు బంగారం కొనుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పూర్తిగా చూడండి. మంచి యోగాలు వస్తాయి. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో తప్పకుండా ఈ పరిహారాన్ని మీరు చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. మంచి ఫలితం వస్తుంది. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని మనకు సిద్ధశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ ఆదివారం రోజు బెల్లంతో ఇలా చేయండి. భూలాభం కలుగుతుంది. భూములు కొనుక్కునే యోగం మీకు కలుగుతుంది. బంగారం కొనుక్కునే యోగాలు కూడా మీకు సిద్ధిస్తాయి. మీరు రాజయోగం అనుభవిస్తారు. ఈ బెల్లం పరిహారం చాలా విశేషమైనది. బెల్లంతో మనం ఎటువంటి పరిహారాలు చేసినా మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. బెల్లం చాలా పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధి కలిగిన పదార్థం. అందుకే దేవునికి ఏ నైవేద్యం చేసినా మనం బెల్లంతోనే ఎక్కువగా చేస్తూ ఉంటాం. బెల్లంతో చేసిన నైవేద్యానికి అధిక ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు. ఎందుకంటే బెల్లంతో ఆ పవిత్రత ఉంటుంది. ఇటువంటి బెల్లంతో మనం ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. భూములు బంగారం మీరు కొనుక్కునే యోగాలు కూడా మీకు వస్తాయి. ప్రతి మనిషి భూములు బంగారం కొనుక్కోవాలని ఎక్కువగా కోరుకుంటారు. కానీ కొంతమంది ఎంత ప్రయత్నించినా భూములు బంగారం కొనుక్కోలేరు. చేతిలో ధనం నిలబడదు. ఒకవేళ ధనమున్నా సరే ఏదో ఒక ఆటంకాలు వచ్చి భూములు కొన్నారు, బంగారం కొనరు. ఇలా మీకు కూడా భూములు బంగారం కొనుక్కోవడానికి ఏదైనా ఒక కోరిక ఉంటే ఆదివారం రోజు సాయంత్రం పూట బెల్లంతో ఒక పరిహారాన్ని మీరు చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అంతకన్నా ముందు భూమిని దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి దేవేంద్రునికి దైవ గురువైన బృహస్పతిల వారు భూదానం యొక్క గొప్పదనం గురించి వివరిస్తూ ఈ కథ చెప్పారు. మానవ దేశంలో ఒక ఘోర అరణ్యం ఉంది. అది సూర్యరశ్మి కూడా చొచ్చుకుపోలేనంత దట్టమైనంత అడవి. ఆ మహా అడవిలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉంది. బాగా విస్తరించి ఉన్న ఆ శాలమైన వృక్షం ఎన్నో పక్షులకు జంతువులకు సమస్తాన్ని కల్పిస్తున్నది. చిలుకలు కలకల ఉన్న రావాలతో జలపాతాలను శబ్దాలతో పచ్చగా కన్నులకు పండుగగా ఉంది. అడవి బూరుగు చెట్టు కొమ్మపై తామర తొండం అనే ఒక రామచిలుక కాపురం ఉండేది. చిలుక తన పిల్లలకు నివ్వరు పేరు ఆహారంగా పెట్టేది. తామరతుండం పిల్లల ఆ పండ్లను ఎలా తినాలో కూడా తెలియని పసి గుణాలు. అందుకని ముక్కుతో ఆ పండ్లను తీసుకొని పిల్లల నోటిలో పడేసేది. తామరతుండం ఎలా వడ్లు పెట్టేటప్పుడు కొన్ని గింజలు కింద పడేవి. కొన్నాళ్ళకి అవి మొలకెత్తి కాలక్రమేణా ఒక చిన్న వరి పైరు తయారైంది. ఒకరోజు ఎక్కడా సరైన పచ్చిగడ్డి దొరకని ఒక ఆవు ఆకలి దప్పికలతో అలసి ఆ సాల్మాని వృక్షం దగ్గరికి వచ్చినది. తామరతుండం మొక్క నుండి జారిన వడ్లతో పెరిగిన ఆ పైరు చూసి చాలా సంతోషించి స్వేచ్ఛగా తిని తృప్తి చెంది వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ గోవు తినగా మిగిలిపోయిన వడ్లతో ఒక విపరోత్తముడు పంచయజ్ఞాలు చేశాడు. అలా దైవకంగా తామరతుండానికి మహాపుణ్యం వచ్చింది. అలా ధర్మం చేశాక అది చేసుకున్న సుకృతము వలన ధనికుడనే ఒక ధర్మాత్ముడైన వైశ్యుడిగా జన్మించింది. ఓడ వ్యాపారి అయిన ఆ ధనికునికి పూర్వజన్మ స్మృతి ఉన్నది. అజ్ఞానవశాత్తు మొక్కు నుండి జారిపడిన ధాన్యము మొలకెత్తి ఒక గోవు ఒక విప్రుడు ఆ పంటను ఉపయోగించుకున్నందుకే తనకు ఎంత ఫలితం వచ్చిందని తెలిసిన ఆ ధనికుడు ఎన్నో ఫలవర్ధులైన మంచి యాగాన్ని భూములకు పండితులకు దానం చేశాడు. ఆ పుణ్యఫలితంతో ఇహములో సర్వలోకములు అనుభవించు కడకు విష్ణులోకం చేరుకున్నాడు. కథలోని నీతి ఏమిటంటే సస్య సంపూర్ణము పలువృక్ష సమన్వితము అయిన భూమిని భక్తితో సత్పురుషులకు సమర్పించిన వారికి పరలోక కరతల మలకం తెలియక తన భూమి లేని పైరు ఇతరులకు ఉపయోగించేందుకు తామరతుండానికి అంత పుణ్యం వస్తే ఇక జ్ఞానపూర్వకముగా వల్ల వృక్షములు ఉన్న భూమిని అర్హునికి దానమిస్తే ఎంత ఫలమో ఆ పరమేశ్వరుకే తెలుసు. ఇక మనం వీడియోలోకి వస్తే ఈ ఆదివారం రోజు చక్కగా ఒక కొందు బెల్లం తీసుకోండి. అంటే అర కేజీ కానీ కేజీ కానీ ఉంటుంది. బయట మనకు మార్కెట్లో అర కేజీ కుందులు ఉంటాయి, కేజీ కుందులు కూడా ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒక కుందుని మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని ఆదివారం రోజు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల సమయంలో ఆ మధ్య కాలంలో కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా బెల్లం కుందిని మీరు తీసుకోండి. అలాగే కొంచెం కుంకుమను కూడా తీసుకొని ఆ కుంకుమల నూనె కలిపి పేస్ట్ లాగా తయారు చేయండి. తర్వాత పేస్ట్లో ఒక పుల్లని వేసి ఆ పుల్ల సాయంతో బెల్లం కొందుకు మీద మీ కోరికను రాయండి. అంటే ముందు మీ పేరు రాసి ఆ పేరు కింద ఒక కోరికను రాయండి. నాకు భూములు కావాలి, లేదా నేను భూములు కొనుక్కోవాలి అని, లేదా నేను బంగారం కొనుక్కోవాలి, లేదా మేము ఇల్లు కొనుక్కోవాలి, అపార్ట్మెంట్ కొనుక్కోవాలని మీకు ఇలా ఏ కోరిక ఉంటే ఆ కోరికను ఆ బెల్లం ముక్క మీద రాయండి. కానీ గుర్తుపెట్టుకోండి, కేవలం ఒక కోరికను మాత్రమే రాయాలి. మీ పేరు కోరిన రాసిన తర్వాత ఈ బెల్లం ముక్కను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పెట్టేయండి. అంటే పొలాల దగ్గర చెట్లు పిచ్చి పిచ్చిగా పెరుగుతూ ఉంటాయి కదా, అలాంటి చోట్లకు ఎవరూ వెళ్ళరు.
కంపల్లాగా చెట్లు పెరుగుతూ ఉంటాయి కదా, అలాంటి చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ చెట్ల దగ్గర ఈ బెల్లాన్ని పడవేయండి. ఆదివారం రోజు సాయంత్రం చీకటి పడే సమయంలో అంటే ఆరు నుండి ఏడు గంటల మధ్యలో చేయాలి. బెల్లాన్ని పడేసే ముందు మూడుసార్లు మీ కోరికను మళ్ళీ ఒకసారి మీ మనస్సులో చెప్పుకోండి. భూములు కొనాలి, బంగారం కొనుక్కోవాలని ఇలా మీకు ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను చెప్పుకొని పడివేయండి. ఖచ్చితంగా త్వరలోనే మీరు కోరుకున్నది కొనుక్కుంటారు. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు బెల్లంతో ఈ పరిహారాన్ని చేసి మీరు కోరుకున్నది కొనుక్కొని ఆనందంగా జీవించండి. రేపు ఆదివారం రోజు ఈ రెండు కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి, చాలు, మీ కష్టాలు, అప్పులు, బాధలు తీరిపోతాయి. ముందుగా ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి మన వీడియోకి ఇప్పటివరకు ఎవరైతే కామెంట్ చేయలేదో త్వరగా జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అంతానూ అర్థమవుతుంది. ఎవరైతే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆదివారం రోజు మరొక పరిహారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు పట్టింది అల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు. సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. ఇంట్లో బాగా కష్టాలు వస్తున్నాయి, మాకు విపరీతంగా ఆర్థిక సమస్యలతో మేము సతమతమవుతూ ఉన్నాం అని ఎవరైతే బాధపడేవారు ఉంటారో వారు ఖచ్చితంగా ఈ ఆదివారం రోజున ఈ రెండింటిని కలిపి మీరు గుమ్మం దగ్గర చల్లండి. మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, మీకు ఇంకా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి ఏం చేయాలి ఏం చదివితే మీకున్నటువంటి సమస్యలు పోయి మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్యభగవానునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక మీ దశ అనేది ఖచ్చితంగా మారిపోతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంత ప్రాధాన్యత ఉంది? ఎందుకంటే గుమ్మాన్ని దైవిక స్వరూపంగా భావిస్తారు. దైవశక్తులు ఇంట్లోకి రావాలంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఈ ఆదివారం రోజు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆదివారం రోజు ఈ పరిహారం మనం చేయడం వలన మీకున్నటువంటి కష్ట నష్టాల నుండి మీరు సులభంగా బయటపడవచ్చు. అంతేకాకుండా మీకు విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది, డబ్బు కూడా మీకు వస్తుంది. మీకున్నటువంటి సమస్యలు అయినా సరే మీరు సులభంగా ఆ సమస్యల నుండి త్వరగా బయటపడవచ్చు. అప్పుల బాధల నుండి త్వరగా బయటపడతారు, అప్పులు త్వరగా తీర్చేస్తారు.
చాలామందికి అనేక రకాలుగా అనేక రకమైన సమస్యలు అనేవి నిత్యం ఎదురవుతూనే ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి, నిత్యం ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం మన ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉండడం. ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం త్వరగా పాడైపోవడం, ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవడం, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడు తలనొప్పి రావడం, ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించడం, ఏమి పని చేయకపోవడం, పని చేయాలని ధ్యాస ఉండకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండడం వల్ల మనకు కలిగే లక్షణాలు, ఇంట్లో ఉందని తెలియజేసే మనకు సంకేతాలు. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎలా పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం మీరు ఈ ఆదివారం రోజు చేయాలి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం నుండి ఆరు గంటల మధ్యలో సూర్యుడు రాకముందుకు ఈ పరిహారాన్ని మీరు చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు ఒక చిన్న గ్లాస్లో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకొని, అది రాగి గ్లాస్ అయినా, వెండి గ్లాస్ అయినా, స్టీల్ గ్లాస్ అయినా, గాజు గ్లాస్ అయినా, ఇలా ఏదో ఒక గాజు గ్లాస్లో గ్లాస్లో నీళ్లను తీసుకున్న పర్వాలేదు. ఏదో ఒక గ్లాస్లో నీటిని తీసుకోండి. అలా గ్లాస్లో నీళ్ళు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం మీరు పచ్చకర్పూరం పొడిని వేయండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చకర్పూరాన్ని తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని ఆ నీటిలో కలపండి. పచ్చకర్పూరం లేకపోతే కర్పూరపు బిళ్ళలైనా సరే పొడిలాగా చేసి నీటిలో కలపండి. దీంతోపాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరుని కూడా రెండు చుక్కలు నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ, లేదా గులాబీ వాసనలా వచ్చే పూల వాసన వచ్చే అత్తరు కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే మీ దగ్గర ఉండేటువంటి రోజ్ వాటర్ని కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి. ఇలా చల్లడం అంటే జారిపోయే అంతలా చల్లమని కాదు, బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షించండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షించండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో మూల మూలల్లో కూడా ఈ నీళ్లను మీరు చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా తొలగిపోయే అవకాశం ఉంది. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావడం, అనారోగ్య సమస్యలు చేయడం, ఇంట్లో ఉండాలనిపించకపోవడం, చిరాకుగా అనిపించడం, ఇలాంటి ఏవైతే సమస్యలన్నీ కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ప్రతి ఆదివారం కనుక ఈ పరిహారాన్ని మీరు చేశారంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంకా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది.
మీకు ఉండేటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా మాకు అప్పులు తీర్చలేకపోతున్నాము అని ఎప్పుడూ కూడా దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారాన్ని చేసుకుంటే వారికి చక్కటి ఫలితం అనేది వస్తుంది. అప్పులు తీర్చే మార్గాలు మీకు తెలుస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని లేదా ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని మీరు పొందుతారు. కాబట్టి మీరు కూడా ఈ ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి వీటిని చల్లండి. మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా పోయి తొలగించుకొని మీరు ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.